ఇవి కాక రెండోది ఏమన్నాను, దత్తపదులు. అంటే ఇవ్వబడిన పదములు. ఒక నాలుగు పదాలు ఇస్తే ఈ పదములతో ఏం చేయాలి మనం? పద్యం చెప్పాలి. అది కూడా పిచ్చి పదం ఇస్తాడు, రామాయణార్థంలో చెప్పండి అంటాడు. లేదా ఏదో పదం ఇస్తాడు, ఇది భారతంలో ఇవ్వచ్చండి అంటాడు. ఉదాహరణకి రామాయణంలో రాముడు తీసుకొచ్చి భారతార్థంలో చెప్పమంటే ఏం చెబుతాం మనం? అవునా? అలాగనమాట. అలాంటి విచిత్ర పదాలు ఉంటాయి. క్రికెట్టు అని ఇచ్చాడు ఆయన. ఇచ్చి దీని మీద భాగవతంలో పద్యం చెప్పండి అని అనుకోండి. క్రికెట్ అనే పదం ఆ రామాయణంలోనో భారతంలో ఉండదు కదా. అప్పుడు నేను చక్రికెట్టుల ఆతండు సమ్మతుండు, చక్రికెట్టుల, అందులో క్రికెట్ ఉంది చూడండి మీరు, చక్రి చక్రికి ఎట్టులు, చక్రికెట్టులు, అప్పుడు ఆ మధ్యలో క్రికెట్ అలా ఇముడుస్తాం అనమాట.
ఓకే.
సోమ, బుధ, గురు, శని అని నాలుగు పదాలు ఇచ్చారు. రెండు వేల సంవత్సరంలో, అంటే నేటి ఇరవై నాలుగేళ్ల క్రితం నేను సహస్రావధానం చేశాను ఏలూరులో, మూడు భాషల్లో. అదొక గొప్ప వరం ఆ రోజుల్లో. ఆ సహస్రావధానానికి గణపతి సచ్చిదానంద స్వామి వారు వచ్చారు. విశ్వయోగి విశ్వం గారని గుంటూరులో ఉంటారు, ఆయన వచ్చారు. ఈనాటి అవధానుల్లో ప్రసిద్ధికి ఎక్కిన మేడసాని మోహన్ గారు వచ్చారు. రాళ్లబండి కవితా ప్రసాద్, సరే గరికపాటి నాకు అప్పటి బాగా మిత్రుడు. ఇప్పుడంటే మేము ఒకరికొకరు కలుసుకోవడం కుదరట్లేదు, కానీ వీళ్ళంతా మేము తెగ తిరిగేసాం ఆ రోజుల్లో. ఆయన అన్నిటికీ మించి కె విశ్వనాథ్ గారు పృచ్ఛకుడు. ఇప్పుడు సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు ఉన్నారు, కుర్తాళంపేటాధిపతి. వారి ఇప్పుడు పేరు సిద్ధేశ్వరానంద భారతి, అప్పుడు ప్రసాదరాయ కులపతి. వారు కాలేజీ ప్రిన్సిపాల్, ఫోటోల్లో కనపడుతుంది, కంకణం వేశారు. కాబట్టి ప్రసాదరాయ కులపతి గారు, ఇలాంటి వాళ్ళు హేమాహేమీలంతా పాల్గొన్న అవధానం అది నా జీవితంలో వరం. అప్పుడే జొన్నవిత్తులు రామలింగేశ్వరరావు గారని సినిమాలో పాటలు రాసే కవి గారు ఉన్నారు. ఆయన నాకు ధారణ చిత్రగుప్త అని బిరుదిచ్చారన్నమాట. ధారణ నీకొక లిప్త, ధారణ చిత్రగుప్త అని నా మీద పాట రాశాడు ఆయన. మీరు ఆయన పేరు వినే ఉంటారు. జొన్నవిత్తుల వారంటే దేవుళ్ళు సినిమాలో పాటలు రాసిన జయ జయ శుభకర వినాయక ఈ పాటలు రాసింది ఆయనే. ఆయన నా అవధానంలో ఈ ధారణ చూసి ఏడు వందల యాభై ఆరు పద్యాలు రెండు వందల ఏడు నిమిషాల్లో కూర్చున్న చోటు నుంచి కదలకుండా చెప్పేశాను. రెండు వందల ఏడు నిమిషాలు అంటే ఏమిటి? మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల్లో ఏడు వందల యాభై ఆరు పద్యాలు అప్పచెప్పాలి, సహస్రం కాబట్టి. కాబట్టి ఎందుకు చెప్తానంటే ఆ అవధానంలో ఒక ఆయన ఇచ్చాడనమాట. ఏమని? సోమ బుధ గురు శని, దీనితో రాముడి మీద పద్యం చెప్పండి అని. అప్పుడు అంబుధర వంశ రామ రామాయణంగా అంబు అంటే నీరు, అంబుధరము అంటే మేఘం. మేఘము వంటి రంగు కలిగిన వాడెవడు? నీలమేఘఛాయ శరీరుడు కాబట్టి రాముడు. అంబుధర వర్ణ, అందులో బుధ ఉంది చూడండి సరిపట్టు. అంబు ధర మధ్యలో ఇరుక్కుపోయింది బుధ, ఆ బుధన అలా పెడతాం అనమాట. అంబుధర అనగానే మీకు తెలిసిపోతుంది కదా. అంబుధర వర్ణ అంటే నీలమేఘఛాయ శరీర, మేఘం వంటి రంగు కలిగిన వాడా. రామ రామ అని నిన్ను పిలిస్తే ఇనకుల అంబుధి సోమ రక్షింతువయ్యా, సూర్యవంశానికి చంద్రుడి వంటి వాడివైన నీవు రామాని పిలవగానే రక్షిస్తావు. ఇందులో సోమ ఉంది. ఎలా రక్షిస్తాడాయన? అశనిపాతంబులనగా శరాళి వైచి. అశని అంటే పిడుగు, అశనిపాతము అంటే పిడుగుపాటు. ఆకాశం నుంచి పిడుగు పడితే ఎవడైనా భస్మం అయిపోతాడు, అవునా? ఆయన బాణాలు వేస్తాట. ఆ బాణాలు ఎటువంటివి? పిడుగుపాటు వంటి బాణములు. అశనిపాతములనగా ఇవి పిడుగులా అనేటటువంటి బాణములతో శత్రువులను చంపి నీ భక్తుల్ని రక్షిస్తావు. కాబట్టి అశనిపాతంలో ఏముంది?
శని.
శని ఉంది. ఇంకా చివరిగా మిగిలిపోయింది గురు. సోమ అయిపోయింది, బుధ అయిపోయింది, శని అయిపోయింది. ఈ గురుని ఏం చేయాలి? గగన చెరులకు గగురుపాటగుచునుండ. గగురుపాటు అంటే తెలుసు కదా, ఒళ్ళలా జలధరించడం, వెంట్రుకలు నెక్కబొడుచుకోవడం. గగురులో ఏముంది? గురువు ఉంది.
గురువు
ఇప్పుడు అయిపోయిందా మీకు అది?
అయిపోయింది.
ఇలా వాడు నాలుగు పదాలు ఇస్తే ఆ పదం ఆ పదం కింద కాకుండా తమాషాగా ఇంకో పదంలో పెట్టి రామాయణార్థంలో చెప్పాలి. ఇది ఆన్ the spot చేయాలి. మీరు ఇంట్లో కూర్చునేయడానికి లేదుగా, అడిగి అడగగానే చెప్పాలి.
అమ్మో గురుగారు,
అదనమాట. పైగా ఛందస్సు, ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఛందస్సుని తేటగీతి పద్యం అంటారు. సమస్య అంటే వాడే ఇచ్చేస్తాడు, ఏదో ఒక ఉత్పలమాలో చంపకమాలో శార్దూలమో ఇంకోటో. కానీ ఇది అలా కాదు, వాళ్ళు అడిగినటువంటి ఛందస్సులో పెట్టాలి, రామాయణ అర్థం రావాలి, ఇచ్చిన పదం అందులో ఉండాలి. కొంతమంది అయితే గురువు అంటే గురువారం కాకూడదంటారు కనుక గగురువుని పెట్టాలి అందులో. మళ్ళీ ఇన్ని రకాల ఆలోచనలు ఒకేసారి రావాలి. కాబట్టి అవధానం అంటే అంత తేలిక కాదు. It's not a joke అనేవారు ఆ రోజుల్లో. అందుకని
ఇప్పుడు వింటుంటే కూడా అస్సలు నాకేమంత తేలిగ్గానే ఇప్పుడు కూడా అనిపించట్లేదు. ఎందుకంటే ఏఐ వచ్చింది, ఎంతో గొప్ప గొప్ప చాలా కష్టమైన సబ్జెక్ట్స్ ఉన్నాయి. మీరు చెప్పేది వింటుంటే ఇంత ఎంతో మేధాశక్తి ఉంటే తప్ప ఇదంతా సాధ్యపడదు గురుగారు.
అంతే.
ఇప్పుడు మీరు అవధానం అంటే ఏంటో మీరు చెప్పిన తర్వాత నాకు వచ్చిన డౌట్ ఇదే, అంటే మనం పుట్టుకతోనే గొప్ప జ్ఞాపక శక్తితో పుట్టాలా, లేకపోతే మధ్యన మధ్య నుంచి సాధన చేసినా సరిపోతుందా?
మంచి అనుమానం వచ్చింది. ఇప్పుడు విషయం మీకు అర్థమైంది కాబట్టి అవధానం, అవునా? ఈ సమస్యలు, దత్తపదులు, ఇది కాక వర్ణనలు, ఇవి కాక ఆసు. ఆసు అంటే అప్పటికప్పుడు మహావేగంగా అడిగి అడగ్గని చెప్పేయాలి. అలా చెప్పకుండా కొంతమంది గంటల గంటలు సాగదీసిన వాళ్ళు కూడా ఉన్నారులేండి. ఇప్పుడు వాడు పద్యం అడిగితే ఓ అని ఈ దిక్కుమాల మూలుగు ముప్పావు గంట మొక్క ఒకండు అని ఒక పద్యం కూడా చెప్పాం. అలా చెప్తే కుదరదు. అలా చెప్పినవాడు avadani కాదు నిజానికి, అయినా avadani పేరు పెట్టుకున్నారు, వేరే విషయం పక్కన పెట్టేద్దాం.
ఇన్ని చెప్పడం ఏకకాలంలో అంటే ఓ పక్కన పద్యం వాడు అడగగానే గుర్తుపెట్టుకోవాలి, వాడు ఇచ్చింది ఆ పదాలు గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు అడిగిన ఛందస్సులో పద్యం చెప్పాలి, ఎప్పటికప్పుడు చెప్పడమే కాకుండా అవధానాల్లో అప్రస్తుతానికి సమాధానం చెప్పాలి, మళ్ళీ ఆఖరణ అప్పచెప్పాలి. ఇవన్నీ చేయాలంటే గ్యారంటీగా వాడికి ఏముండాలి? జ్ఞాపక శక్తి ఉండాలి. ఆ జ్ఞాపక శక్తినే ధారణ అంటాం. ఈ ధారణ పుట్టుకతో కొంత భగవంతుడు ఇస్తాడు, అది వరం, అది జన్మతః వస్తుంది. కానీ జన్ అందరికీ ఎంతో కొంత ఉంటుంది.
అందరికీ ఉంటుందంటారు.
గుర్తించి దానిని సాధనతో మెరుగు పెట్టుకోవాలి. అలా మెరుగు పెట్టుకున్నవాడు గొప్ప అవధానం అవుతాడు, లేకపోతే కొంతకాలానికి దెబ్బతింటుంది. కానీ ఇక్కడ పెద్ద సమస్య కేవలం జ్ఞాపక శక్తి ఒకటి సరిపోదు కదా. అవధానంలో ముందు వ్యాకరణం రావాలి, భాష తెలియాలి కదా వాడికి, సంస్కృతం తెలుగు రావాలి.
అవును.
పైగా తెలుగులో అవధానం చేసేవాడికి సంస్కృతం ఉంటే కానీ తెలుగు రాదు. కేవలం తెలుగులోనే చదువు చదువుకున్నటువంటి వాడికి సంస్కృతం రాకపోతే వాడు అవధాని కాలేడు. ఎందుకంటే మీ పేరేమిటి?
అక్షర.
ఈ అక్షర అనే పదం ఏం పదం తెలుసా మీకు? సంస్కృతం, తెలుగు కాదు. పద్మాకర శబ్దం నా పేరు సంస్కృతం, లలిత కుమార్ సంస్కృతం, కరుణాకర్ సంస్కృతం. తెలుగు పదం కావాలంటే వాళ్ళ ఇంటి పేరు సుగ్గున, అవునా? ఆ సుగ్గున పద పదం మాత్రమే తెలుగు. కాకుమాను నింది వాళ్ళ ఇంటి పేరు, అది మాత్రమే తెలుగు. అసలు పేర్లని సంస్కృతం. తెలుగు పదాల్లో మీ పేర్లు పెట్టుకోవాలంటే పుల్లన్న, పెంటమ్మ, లేకపోతే పోతన్న, నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న, పెద్దన్న, ఇవి మాత్రమే తెలుగు పదాలు. ఇంకా మిగతా అంతా మనం మాట్లాడే పదములు తెల్లవారు లేస్తే తొంభై శాతం సంస్కృతం, టెన్ పర్సెంట్ పది శాతమే తెలుగు వాడుతున్నాం. అవధానం సంస్కృతం. మీరు తినేది అన్నమేగా, అన్నం సంస్కృతం. అన్నం అంటే ఏమిటి?
సంస్కృతం.
సంస్కృతం. నపుంసకలింగ శబ్దం సంస్కృతం అది. మేఘం సంస్కృతం, వర్షం సంస్కృతం, భాష సంస్కృతం. అంటే ఇంక తెల్లవారులేస్తే మీరు మాట్లాడుతున్నది తెలియకుండా సంస్కృతమే. ఇవన్నీ సంస్కృత పదాలు.
అవును.
ఇంకా తెలుగు పదాల్లో కేవలం చాలా తక్కువ అనమాట. సంస్కృతం యమున, తెలుగులో జమున. కాబట్టి మన యాక్ట్రెస్లో జమున మాత్రమే తెలుగు పదం కలిగిన వాడు. ఇంకా మిగతా వాళ్ళంతా రామారావు, ఆ రామశబ్దం సంస్కృతం, నాగేశ్వర సంస్కృతం, కృష్ణ సంస్కృతం, శోభన్ సంస్కృతం, అన్నీ. ఈ విధంగా మనం సంస్కృతం లేకుండా ఏం మాట్లాడుతున్నాం? అదే చాలామంది తెలియక తెలియట్లేదు కానీ అన్నీ సంస్కృతం వాడు మాట్లాడేది.
అవును.
ఆఖరికి దేవా పాపిని అని ఒకళ్ళు పాట పాడుతూ ఉంటారు తెల్లారేస్తే కర్మగాలి. ఆ దేవా సంస్కృతమే, పాపి సంస్కృతమే వీడి మొహం తగలయ్యా. కూడిక అంటే మాత్రమే తెలుగు. చూసారా, మనకి తెలియకుండా మన భాష సంస్కృతం జీర్ణించుకుపోయింది. అంటే ఇప్పుడు నాకు సంస్కృతం వస్తే భాష కానీ అవధానం చేయలేను. సరే, తెలుగు ఎలాగో ఉంది. ఈ తెలుగులో కూడా మళ్ళీ భాషలో సంధులు, సమాసాలు అవి ఎలా వచ్చాయో తెలియాలి. అతడు ఉన్నాడు, అతడున్నాడు అనవలసిందే, అది ఉత్త సంధి. అంటే ఇవి రావాలి నాకు.
ఇవన్నీ రావాలి. ఉత్పలమాల, చంపకమాల, ఈ ఛందస్సులు రావాలి. వాటికి గణాలు, యతులు ఉంటాయి, అవునా? ఇవి కాక అపశబ్దములు వాడకూడదు అక్కడ. అనగా ఏమిటి? మత మార్పిడి, దీన్ని వైరి సమాసం అంటారు. ఇది పొరపాటున అవధానంలో వాడేమో చంపేస్తాడు నన్ను. మతపు మార్పిడి అనాలి, లేదా మతాంతరీకరణం అనాలి. అంటే తెలియకుండా మనం అపశబ్దం వాడుతుంటే అక్కడ వాడడానికి లేదు గ్రాంధికం. వచ్చాడు, చచ్చాడు అనడానికి లేదు, వచ్చాను అనవలసింది అంటే గ్రాంధికం వాడవలసింది వాళ్ళ అవధానంలో. ఇన్ని ఆలోచిస్తూ ఆ ఇచ్చిన దానిని ఊహ పెట్టుకుని జ్ఞాపక శక్తిలో పెట్టుకుని చెయ్యాలంటే ఎన్ని కావాలో ఒకసారి ఆలోచించండి. అందుకని avadani అంటే వాడు ఏకకాలంలో వెయ్యి లక్షణములు కలిగిన వాడు అని అర్థం. ఇన్ని పెట్టుకోవాలంటే ఎంత సాధన చేయాలి? కాబట్టి జ్ఞాపక శక్తి ఒకటి ఉంటే సరిపోదు. జ్ఞాపక శక్తి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పౌరాణికులు చాలామంది ఉన్నారే. ఇవాళ పౌరాణికుల్లో అవధానులు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు బాగా ప్రసిద్ధికి ఎక్కిన వాళ్ళల్లో బాగా రిగిపాటు ఉన్నాడు, నేనున్నాను, మేమిద్దరమే సహస్రావధానులు. మిగతా వాళ్ళలో ఉపన్యాసం చెప్పేవాళ్ళు ఎవరున్నారు? వాళ్ళు ఎవరికి అవధానాలు రావు. గట్టిగా మాడితే పద్యం రాసేవాళ్ళు కూడా లేరు చాలామంది. వాళ్ళు ఛందస్సే తెలియని వాళ్ళు ఉన్నారు, వ్యాకరణం తెలియని వాళ్ళు ఉన్నారు. అందుకే రామయ్య తండ్రి అని పాడతారు, సీతమ్మ తల్లి అంటారు, అవునా? ఇలా అన్నానని ఎవరైనా అనుకున్నా, అహంకారం అనుకున్నా నేను అదేం పట్టించుకుని, ఎందుకంటే చెప్పాలి కాబట్టి ఇక్కడ నేను, అవునా? కాబట్టి కొద్దిమంది అవధానులు ఉన్నారు. అందుకే ఏమన్నాడంటే తిరుపతి వెంకట కవులు, లక్ష మందిలో ఒక్కడు మాత్రమే పండితుడు ఉంటాడు. ఆ పండితులలో వక్త మళ్ళీ లక్ష మందిలో ఒకడు ఉంటాడు, వేల మందిలో ఒక్కడు కవి ఉంటాడు. ఈ కవులలో avadani చాలా అరుదుగా ఉంటాడు. అందుకే ఇన్ని వేల సంవత్సరాల తెలుగు భాషా చరిత్ర, తెలుగు భాష మనం నన్నిచోడుడు మొదలైన వాళ్ళ కాలం నుంచి ఉన్నప్పటికీ, ఎప్పటి నుంచో ప్రాతదైనప్పటికీ, ఈనాటి ఈ ఛందస్సుతో కూడినటువంటి వ్యాకరణంతో కూడినది నన్నయ్య నుంచి మొదలయ్యింది. నన్నయ్య గారు మొదటి వ్యాకరణం రాశాడు మనకి, దాన్ని శబ్ద చింతామణి అంటారు. ఆ శబ్ద చింతామణి మొదలయ్యిన తర్వాత రాసినటువంటి వాళ్ళలో, సరైన భాషతో రాసినటువంటి కవులలో ఎంతమంది ఉన్నారు? ఇందులో అవధానులు ఎంతమంది ఉన్నారు? ఇన్ని వేల మంది తెలుగు కవులలో ఏది సరైన భాషతో కూడిన కవిత్వం మొదలెట్టాక తిరుపతి వెంకట కవులు, మాడభూషి వెంకటాచార్యులు, తర్వాత మన కొప్పరపు కవులు, ఇలాంటి వాళ్ళు మొదలెడితే పట్టుమని ఓ పాతిక మంది నుంచి యాభై మంది లేరు. ఇందులో అష్టావధానులు కొంతమంది ఉంటే, అంటే ఎనిమిది మందితో చేయగలిగే వాళ్ళే కొద్దిమంది ఉన్నారు. శతావధానులు ఒక పది పదిహేను మంది ఉంటారు అనుకుందాం.
మీరు సహస్రావధాని.
అటువంటిది సహస్రావధానులు ఇవాళ నలుగురు మాత్రమే ఉన్నారు, కేవలం నలుగురు. ఈ నలుగురిలో ఆత్మస్థుతి చేసుకోక తప్పట్లేదు కనుక నా గురించి ఇప్పుడు నేను చెప్పుకోకపోతే మీరు ఇంటర్వ్యూలో అడిగారు కాబట్టి మూడు భాషల్లో సహస్రావధానం చేసిన వాడిని ప్రపంచంలో ఏకైక వ్యక్తిని, అందుకే ఏకైక త్రిభాష మహాసహస్రావధాని అన్నారు.
త్రిభాష సహస్రావధాని.